తుళ్ళూరు వెంకటపాలెం టీడీపీ దళితుల ఆత్మీయ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా 2019లో నన్ను బాపట్ల పార్లమెంటు అభ్యర్థిగా చంద్రబాబు వెళ్లమన్నారు. నేను సరే అన్నాను. అనుకోకుండా చివరి నిమిషంలో మళ్లీ తాడికొండ ఎమ్మెల్యేగా పోటీకి దిగాను. ఓడిపోయాను అన్న బాధ అయితే నాకు లేదని, మనకు మూడు కర్తవ్యాలు ఉండాలి. మనం బాగుండాలి, మన పరిసర ప్రాంతాలు బాగుపడాలి, వారి పిల్లల భవిష్యత్తు బాగుపడాలని, ఇవన్నీ ఆలోచించి ఎవరు తాడికొండ ఎమ్మెల్యే కావాలో ఆలోచించుకోండని శ్రావణ్ కుమార్ అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తుళ్లూరు మండలం దళిత నాయకులు, టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
గెలుపోవటంతో సంబంధం లేకుండా ప్రజాసేవని జీవితంలో ఉండాలి అని నిర్ణయించుకున్నాను. ఆ దిశగానే ప్రయాణం చేస్తా ఉన్నాను. కట్టిస్తారన్నారు. అన్న సందర్భంలో నేను చాలా గట్టిగా వాదించి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడంతో ఖచ్చితంగా ప్యాకేజ్ ఇవ్వాలని. దానికి ముందు మీ అందరికీ గుర్తుండి ఉంటుంది, నేను తుళ్ళూరులో రాజకీయ పార్టీల సమావేశం పెట్టాను, వివిధ సంఘాల సమావేశం పెట్టాను, బీసీల సమావేశం పెట్టాను. అదే కాకుండా జిల్లా స్థాయిలో కలెక్టర్లను ఇన్వాల్వ్ చేసి దళితుల అసైన్ భూములకు సంబంధించిన అంశాల మీద జిల్లా పరిషత్ హాల్లో ఏం కావాలనే దాని మీద సమావేశాలు కూడా పెట్టాను. మీ నుంచి కొంత ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ప్యాకేజ్ ఇవ్వడం జరిగిందని మీకు గుర్తు చేస్తాను. అయితే ఆ ప్యాకేజ్ ఇచ్చిన తర్వాత కొంతమేరకు న్యాయం జరిగింది. ప్యాకేజ్ ఇచ్చిన తర్వాత కొన్ని విషయాలు ఇంకా బయటకు వచ్చినాయి. ఆ బయటకు వచ్చిన అంశాలు ఏమిటాయంటే చెరువు పొరంబోకులు, లంక భూములు, కొన్ని చోట్ల లింగాపాలెం కానీ లేకపోతే కొన్ని చోట్ల కోఆపరేటివ్ సొసైటీ భూములు, ఇటువంటివి ఉన్నాయి. వీటికేమి చేయట్లా. అందుకోసమే మళ్ళీ ప్రత్యేకంగా మన బిడ్డల భవిష్యత్తు కోసం ఆలోచించుకోవాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు. మన భవిష్యత్తులో ముఖ్యమైన భాగం పెన్షన్. రైతులకి ఇప్పుడు కౌలే ఇట్లా, పెన్షన్ కూడా చాలా మందికి ఇట్లా. ఆ రోజుల్లో జనవరి పండుగ వచ్చిందంటే లేకపోతే క్రిస్మస్ వచ్చిందంటే నన్ను మన నాయకులు అందరూ ఇబ్బంది పెట్టేవారు. నా క్రిస్మస్ వస్తుంది, ఇంతవరకు పెన్షన్ కొట్టలేదు, బట్టలు కొనుక్కోవాలి, చర్చికి పోవాలి, ఏదో చేయాలి. ఈరోజు అసలు అడిగే హక్కు ఎక్కడుంది? ఖచ్చితంగా అడిగే ఎంతమంది వచ్చి అడుగుతున్నారు అంటే ఒక ప్రజాప్రతినిధి బాధ్యతాయుతంగా పనిచేస్తే ఆ ప్రజాప్రతినిధిని అడుగుతారు. ఇప్పుడు బాధ్యతాయుతమైన ప్రజాప్రతినిధి పనిచేయనప్పుడు ఏం చేస్తారు? సామాన్య ప్రజలకి, నోరు లేని మా వ్యక్తులకి భూమి కూడి గట్టిగా డిమాండ్ చేసే పరిస్థితి చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే